Narayanpet జిల్లా కోస్గి మండలం నాచారం కస్తూర్బా గాంధీ స్కూల్ విద్యార్థుల ఆందోళనకు దిగారు. మధ్యాహ్న భోజనంతో పాటు ఉదయం అందించే అల్పాహారంలో పురుగులు వస్తున్నాయని ఆరోపిస్తూ విద్యార్థులు మెరుపు ధర్నాకు దిగారు. వెంటనే హాస్టల్ ఎస్ఓని మార్చాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు మహబూబ్ నగర్ టు తాండూరు రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. హాస్టల్లో తమకు మెరుగైన సౌకర్యాలను కల్పించాలని కోరుతూ విద్యార్థులు ఆందోళన చేశారు. స్టూడెంట్స్ ధర్నాతో ట్రాఫిక్ నిలిచిపోయింది. రైట్, మొత్తానికి ఫుడ్కు సంబంధించి మరొక హాస్టల్ నుంచి విద్యార్థులు ఆందోళన బాట పట్టినటువంటి పరిస్థితి కనబడుతోంది. ఈ సంఘటన మహబూబ్ నగర్లో జరిగింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా మహబూబ్ నగర్ ప్రతినిధి హరిశంకర్ అందిస్తారు. హరిశంకర్.
సునీల్, నారాయణపేట జిల్లా కోస్గి మండలం నాచారం లోపల ఉన్నటువంటి కస్తూర్బా గాంధీ స్కూల్ విద్యార్థినులు ఈ రోజు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. గత కొంతకాలంగా ఏదైతే హాస్టల్లో ఉన్నటువంటి ఎస్ఓని మార్చాలని వాళ్ళంతా డిమాండ్ చేస్తున్నారు. హాస్టల్ కు సంబంధించినటువంటి మధ్యాహ్న భోజనంలో కావచ్చు, ఉదయం టిఫిన్ లో కావచ్చు, సరైన మెనూని అమలు వాళ్ళంతా ఆరోపిస్తున్న సిచ్యువేషన్ ఉంది. అయితే ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి సొంత కాన్స్టిట్యున్సీ అయినటువంటి కొడంగల్ నియోజకవర్గంలో ఇలాంటి ఘటనలు రావడం అనేది ఒక అంత ఆశ్చర్యానికి గురి చేసిన సిచ్యువేషన్ ఉంది. అయితే గత కొంతకాలంగా హాస్టల్ ఎస్ఓ విద్యార్థులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుందని చెప్పి కూడా వాళ్ళంతా ఆరోపిస్తున్నారు. ఏదైతే అన్నంలో కావచ్చు పురుగులు వస్తున్నాయి, టిఫిన్ లో పురుగులు వస్తున్నాయి, తమకు ఏదైనా అనారోగ్య పరిస్థితి వస్తే మా పరిస్థితి ఏంటో అర్థం కాలేదని చెప్పి వాళ్ళంతా చెప్తున్న సిచ్యువేషన్ ఉంది. అయితే వెంటనే మహబూబ్ నగర్ మరియు తాండూరు ప్రధాన రహదారిపై వాళ్ళంతా బైఠాయించి ధర్నా నిర్వహిస్తున్నారు. దీనిపై ఇప్పటికే అధికారులు స్పందించారు. కలెక్టర్ కూడా కొద్దిసేపటి క్రితమే అక్కడ ఉన్నటువంటి ఎస్ఓపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చినప్పటికీ కూడా విద్యార్థులు అలాగే బైఠాయించి నిరసన వ్యక్తం చేసే సిచ్యువేషన్ ఉంది. అయితే హాస్టల్ సంబంధించినటువంటి ప్రభుత్వం ఏదైతే అమలు చేస్తుందో ఆ అమలు చేస్తున్నటువంటి మెనూలో ఉన్నటువంటి ఆ ఫుడ్ కావచ్చు, లేదంటే ఇతర పండ్లు కావచ్చు, స్వీట్స్ ఏది కూడా సరైన టైంలో వాళ్ళకి అందించడం కూడా వాళ్ళంతా డిమాండ్ చేసిన సిచ్యువేషన్ ఉంది. వెంటనే ఆ జిల్లా కలెక్టర్ రావాలి, మాకున్న సమస్యలను తీర్చాలని వాళ్ళంతా డిమాండ్ చేసిన సిచ్యువేషన్ ఉంది. మొత్తంగా నారాయణపేట జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్ అయితే ప్రస్తుతం స్పందించినప్పటికీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనిపై స్పందించి తమకు న్యాయం చేయాలని కూడా డిమాండ్ చేసిన సిచ్యువేషన్ ఉంది.
Right Harishankar, thank you.